ఇక్కడే పాపే.
అది ఇది ఆఫీస్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేసినట్లేదు స్లాబ్. అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి కదా. ఇలా చెక్ చేసుకుని ఇప్పుడు ఎక్కడ వీక్ గా ఉంది, సపోజ్ ఇది ఇక్కడ చెమ్మ కనపడుతుంది, ఇక్కడ వీక్ గా ఉందా, ఇది ఎక్కడ వీక్ గా ఉంది, మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. మీరు హాస్పిటల్ ఇప్పుడు ఓల్డ్ అయిపోయి కొంచెం ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు ఏంటంటే ఎవ్రీడే చూసుకోవాలి.
మేడం గారు.
యాక్చువల్గా వన్ ఇయర్ లో కంప్లీట్ కావాలి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వస్తుందో వాళ్ళు ఐదు సంవత్సరాలు ఇట్లానే పెట్టేశారు. మళ్ళీ మీకు ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అని చెప్పేసి అందరూ దీంట్లో షిఫ్ట్ చేశారు. అంటే ఇక్కడ ఎక్కువ ఇబ్బంది నిలబడకూడదు కదా స్లాబ్ మీద, అలా నిలబడితే ఏమవుతుంది, లీక్ అయిపోతుంది. దగ్గర నుంచి చూసుకోండి, ఒకరోజు రెండు రోజులు ఎక్కడ ఇలాంటి చుక్క నీరు ఉండకూడదు. దీన్ని ఏం చేస్తారో చూసుకోండి. మీరు ప్లానింగ్ మొన్న సమ్మర్లో మే నెలలో చేసినప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ చేశారు, అక్కడ ట్రీట్మెంట్ చేశారు, సెంటర్లో వదిలేశారు. మళ్ళీ కొన్ని సెంటర్లో వాటర్ ఎటు వెళ్ళాలో కూడా మీకు దారి తెన్ని లేకుండా చేస్తున్నారు. ఎట్లా మీరు ఇంజనీరింగ్? మీరు ఎప్పుడైనా వచ్చారా ఎస్సీ గారు?
సార్ చూశాను సార్.
మరి చూసినప్పుడు మీరైనా డైరెక్షన్ ఇవ్వాలిగా. మీరు చూపించండి, ఏ స్లాబ్ అయినా మీరు మీ ఇంటి మీదకి ఎక్కి వెళ్ళండి ఫస్ట్ ఫ్లోర్కి. మీ ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడైనా నీళ్లు ఉంటే అడగండి. అవును, వాటర్ అడిగారు.
వాటర్
వాటర్ అడిగినప్పుడు దీన్ని వాటర్ వెళ్ళే మార్గం చూపించాలి కదా.
సార్.
ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉంటుందా ఇట్లాగా? మీకు బిల్డింగ్ ఉందిగా, మీకు మీ బిల్డింగ్ పైన ఇట్లా వాటర్ నిలబడుతుందా? మరి మీ ఇల్లు ఒకటి హాస్పిటల్ ఒకటి, కనీసం ఎవరైనా కూడా చుక్క నీరు ఉంటుంది కదా, ఆటోమేటిక్గా లీక్ అయిపోద్ది. ఇక్కడ వాటర్లు ఎన్ని ఎందుకు నిలబడతా ఉన్నాయి? ఎందుకు పని చేయట్లేదు మీరు? ఇప్పుడు గవర్నమెంట్ అయితే మారిందా? గవర్నమెంట్ మారిందని మీకు తెలియట్లేదా?
వెళ్తున్నాం.
ఇప్పుడు వన్ మంత్ అయింది కదా, మరి పాటికి అన్ని లైన్ చేయించాలి కదా మీరు, ఇదిగా క్లియర్ చేయాలి. ఇప్పుడు పక్కనేమో హాస్పిటల్ అక్కడేమో పడిపోయేలాగా ఉంటాయి.
లేదు, గవర్నమెంట్ విజిట్ చేస్తున్నాం.
ఇక్కడ మీరు ఏమి చేయకుండా గడ్డి మొలిపించి నీళ్లు పెట్టి వాళ్ళు చేసిన వర్క్ కూడా చేయకుండా అట్లా చేసుకుంటే అట్లా. నేను ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నేను అమౌంట్ తెచ్చాను, ఇది పన్నెండు కోట్ల అరవై లక్షలు దీనికి రెండు వేల పంతొమ్మిదిలో. అందులో నేను ఆ రోజు వన్ ఇయర్ లో కంప్లీట్ చేయాలి బిల్డింగ్.
పైన అంతా ఆన్సర్ చేస్తారండి.
ఇప్పుడు వాటర్ వచ్చింది, ఇది ఈ వాటర్ ఎటు వెళ్తుంది? ఇప్పుడు రేపు పొద్దునైనా సరే అది ఇంత వాటర్ నిలబడింది ఏంటి? ఇది దీనికి దీనికి స్లోప్ లేదేంటి? ఎటు దీనికి స్లోప్ ఎటు? ఈశాన్యం ఎటు? ఈశాన్యం ఎటు దీనికి? మరి ఈశాన్యం వైపు వెళ్ళాలి కదా. ఇప్పుడు ఒకవేళ వాటర్ వచ్చింది, నువ్వు ఇంకా క్లోజ్ చేయలేదు, వచ్చిన వాటర్ వచ్చినట్టు వెళ్ళిపోవాలి కదా బయటికి. ట్వంటీ థౌసండ్ ఎస్ఎఫ్టీ జీరో ఎలా పెట్టి ఇప్పుడు కనీసం వన్ ఇంచ్ పెట్టుకుని ఈ టైల్స్ వేసుకునేటప్పుడు లాక్కొస్తారు కదా.
ఇక్కడ ఇక్కడ వాటర్ బయటికి.
నీకు ఇప్పుడు రేపు పొద్దున, ఇప్పుడు నీకు ఇప్పుడు కాదు, ఇప్పుడు వాటర్ క్లోజ్ చేస్తావమ్మా, రేపు పొద్దున ఏదో ఒక ఏదో కడగడానికో క్లీన్ చేయడానికో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అయినా పోవాలి కదా. పాకుడు పట్టేసి నీకు లేకపోతే ఎక్కడైనా లీకేజీలు ఉంటే ఆ లీకేజీల నుంచి మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ ఎక్కడో డిస్టర్బెన్స్ చేస్తుంది కదా మళ్ళీ.
ఐరన్ అంతా పోతుంది. ఇప్పుడు ఏమవుతుంది? మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పాడైపోతుంది. ఎక్కడ పడితే తెచ్చి పెట్టేస్తాను కదండి, లోపు రావాలి కదా నీకు. అది పెట్టుకుంటావా? తర్వాత సెంటరింగ్ కట్టినప్పుడు లెవెల్ మెయింటైన్ చేస్తారు. ఎక్కడైనా ఒక సెంటరింగ్ డౌన్ కట్టాడు అనుకోండి, కొంచెం తొక్కింది అనుకోండి, ఇంకా అక్కడ తొక్కేస్తుంది.
రావట్లేదు.
అది మొన్న మీరు వచ్చారంట కదండి. ప్రారంభించుకోలేనిటువంటి భవనం కూడా ఇంకా లీకేజీలు వస్తూ ఉన్నాయి అని అంటే మరి ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్రభుత్వ విధ్వంసానికి ఎక్కడో అమరావతి, లేకపోతే ఎక్కడో పోలవరము, లేకపోతే ఎక్కడో ప్రజావేదిక కాదు, మన పాలకులలో కూడా వాళ్ళ విధ్వంసానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మరి ఏదైతే ఆ నూతన భవనం, ప్రభుత్వాసుపత్రి భవనం గాని, మొన్ననే మేము చూసాం ఏదైతే బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం గాని, ఇట్లా వాళ్ళ విధ్వంసానికి ఎట్లా ప్రతి ప్రాంతంలోనే ఎట్లా బలైపోయాయి. పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రిని యాభై పడకల ఆసుపత్రిని మళ్ళీ వంద పడకల ఆసుపత్రిగా పెంచుతూ పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కొత్త భవనం నిర్మాణం కోసం ఆ రోజు మూడు సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ నిధులు మంజూరు చేసుకుని వంద పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు చాలా క్లియర్ గా టెండర్ లో కూడా, అగ్రిమెంట్ లో కూడా ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది సంవత్సరంలో పూర్తవ్వాలని చెప్పేసి ఆ రోజు మేము అగ్రిమెంట్ లో కూడా మరి పెట్టుకోవడం జరిగింది. కానీ దురదృష్టం ప్రభుత్వం మారిన తర్వాత మరి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఏదైతే కొత్త భవనం మరి నిధులున్నప్పటికీ కూడా, నిధులు సమకూర్చినప్పటికీ కూడా మరి పనులు నత్తనడక నడిచి ఈ రోజుకి వాళ్ళ ఐదు సంవత్సరాల సమయం పూర్తయిపోయినా కూడా అది ఇంకా ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ జాతకాన్ని తనమావనివ్వండి, వాళ్ళ అసమర్థతకి అదొక నిదర్శనం.